Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ క్యాటరింగ్ స్టైల్లో మునక్కాడ గ్రేవీ కర్రీ అండి. చాలా బాగుంటుంది కర్రీ. వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మనం ఫంక్షన్లో తిన్న కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో అచ్చం అలానే ఉంటుంది. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
కావాల్సిన ఐటమ్స్: 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఎండు కొబ్బరి, చింతపండు, 15 to 20 మునక్కాడలు, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, కరివేపాకు, మీడియం సైజ్ 2 టమాటోస్ తీసుకున్నానండి, కొత్తిమీర. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. పల్లీలు ఫ్రై అయిన తర్వాత నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని ములక్కాడ పీసెస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నాకైతే ఇక్కడ 5 మినిట్స్ పట్టిందండి ఫ్రై కావడానికి.
పోయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర 1 table spoon, half table spoon ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు స్లిప్స్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 tablespoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 tablespoon turmeric powder add చేసుకోవాలి. పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న మసాలా దినుసులు 4 టేబుల్ స్పూన్ లవంగాలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవాలి. 2 ఇలాచీలు యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తని పేస్ట్ లాగా.
టమాటా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఆ 1 tablespoon salt, 1 tablespoon red chilli powder add చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాడ పీసెస్ యాడ్ చేసుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని 10 to 15 minutes cook చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. టేస్టీ టేస్టీ ములక్కాడ గ్రేవీ కర్రీ.